మిత్రులకు నమస్కారం. 32 నెలలు పూర్తి కావస్తా ఉంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి వారి పదవీ కాలం. ఏ వర్గ సమస్యల కోసమైతే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం నా గళాన్ని శాసన మండలిలో వినిపిస్తాను అన్న గళం కానీ, నిరుద్యోగుల సమస్యల కోసము, నిరుద్యోగుల భవిష్యత్తు కోసం పాటుపడతాను అన్న పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ చేసి గెలిచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఆచూకీ తెలపాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆచూకీ తెలిపిన వారికి ఒక 10,000 రూపాయలు నగదు బహుమతి కూడా డాక్టర్ పోతుల నాగరాజు అనౌన్స్ చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు, వారు చేసినటువంటి ప్రకటనలు మీరు మీడియా మిత్రులు కూడా విజ్ఞులైనటువంటి సమాజం గురించి ఆలోచించేటువంటి మేధావులు వారు ఆ రోజు ఇచ్చినటువంటి వారి మేనిఫెస్టో ఒక్కటంటే ఒక్కటి అమలయ్యింది అని చెప్పి.